ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి గురించి గతంలో ఈ మధ్య జరిగినటువంటి టీజీటీ టీజీటీలో ఒక ప్రశ్న అనేది రావడం జరిగింది. ఆచార్య భద్రిరాజు గురించి ఒక ప్రశ్న అనేది రావడం జరిగింది. ఆచార్య భద్రిరాజు కృష్ణమూర్తి రాసినటువంటి తన సిద్ధాంత గ్రంథం వెర్బల్ తెలుగు వెర్బల్ బేసస్ కృష్ణమూర్తి గారికి అతను రాసినటువంటి అంటే కృష్ణమూర్తి గారు రాసినటువంటి తన ప్రసిద్ధ గ్రంథం ఏదంటే తెలుగు వెర్బల్ బేసెస్. ఈ గ్రంథము కృష్ణమూర్తి గారికి ప్రపంచ ఖ్యాతిని తెచ్చిపెట్టినటువంటి గ్రంథం. ఆ విధంగానే కాలిఫోర్నియాలో ఎంబి ఎనిమో ఎమినో గారి శిష్యకరంలో కృష్ణమూర్తి గారు ధ్వని, పదాంశ, వాక్య శాఖల్లో లోతైన పరిశోధనలు చేశాడు. లోతైన పరిశోధనలు చేయడం జరిగింది. సుమారుగా నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెల్డ్ కాల్వెల్డ్ రచన కాల్వెల్డ్ రచన అంటే ఇది కృష్ణమూర్తి గారు రాసినటువంటి ఇతను రాసినటువంటి తెలుగు వెర్బల్ బేసిస్ ఈ గ్రంథం అనేది కృష్ణమూర్తి గారికి ప్రపంచ ప్రఖ్యాతి తెచ్చినటువంటి గ్రంథము. ఆ విధంగానే కాలిఫోర్నియాలో తను విద్యను అభ్యసించేటప్పుడు ఎంపి ఎనిమో ఎంపి ఎమినో గారి శిష్యరికంలో కృష్ణమూర్తి గారు ఏం చేశారంటే ధ్వని, పదాంశం, వాక్య శాఖల్లో లోతైనటువంటి పరిశోధనలు చేయడం అనేది జరిగింది. ఆ విధంగానే నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెల్డ్ రచన కాల్వెల్డ్ రచన Comparative Grammar of the Dravidian South India South Indian లాంగ్వేజ్కు దీటైన ద్రావిడ భాషల తులనాత్మక అధ్యయనం గ్రంథాన్ని కృష్ణమూర్తి గారు వెలువరించారు. అంటే నూట యాభై సంవత్సరాల నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెడ్ రచన ఏదైనాగా ఇది ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెల్డ్ రచన Comparative Grammar of the Dravidian South Indian లాంగ్వేజెస్కు ఆ గ్రంథము అతను కాల్వెల్ రాయడం జరిగింది. ఆ గ్రంథానికి అనువాదంగా ద్రావిడ భాషల తులనాత్మక అధ్యయనం గ్రంథాన్ని కృష్ణమూర్తి గారు వెలువరించారు. అంటే మొదటగా ఈ బిట్టు ఇంతకు ఇరవై రెండవ తేదీ జరిగినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యన జరిగినటువంటి డిఎస్సిలో ఇది రావడం జరిగింది. ఏదనగా కాల్డ్వెల్ రాసినటువంటి Comparative Grammar of the Dravidian South Indian లాంగ్వేజెస్కు దానికి దీటైనటువంటి ఈ గ్రంథాన్ని ఇవ్వడం జరిగింది. ఏమంటే Comparative Grammar of the Dravidian South Indian Languages అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? ఆప్షన్లో చాలా ఇవ్వడం జరిగింది. దాంతో సరైనటువంటి సమాధానం ఏమంటే కాల్వెల్డ్ దీనికి సరైన సమాచారం. కానీ ఇంతకు మునుపు కొన్ని మనం పాఠ్యాంశాలు అభ్యసించాము. కానీ మనకి ప్రశ్న ఎంత లోతుగా ఇచ్చాడో ఒకసారి చూడండి. నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెల్డ్ రచన ఏదంటే Comparative Grammar of Dravidian South Indian Languages. ఈ గ్రంథంకు దీటైన ద్రావిడ భాష తులనాత్మక అధ్యయన గ్రంథాన్ని కృష్ణమూర్తి గారు వెలువరించడం అనేది జరిగింది. అంటే తనకి కృష్ణమూర్తి గారికి తనకి ప్రముఖ ప్రఖ్యాతి తెచ్చిన పెట్టినటువంటి గ్రంథం ఏదంటే తను రాసినట్టే తెలుగు వెర్బల్ బేసెస్. ఇది కృష్ణమూర్తి గారు రాయడం జరిగింది. ఈ గ్రంథము ఇతనికి ప్రపంచ ఖ్యాతి తెచ్చిపెట్టినటువంటి గ్రంథము. ఆ విధంగా ఇతను కాలిఫోర్నియాలో ఎంబి ఎనిమో గారి శిష్యరికంలో కృష్ణమూర్తి గారు ఏం చేశారంటే ధ్వని, పదాంశ, వాక్య శాఖల్లో లోతైన పరిశోధనలు చేశారు. ఆ విధంగానే ఇతను నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెల్డ్ కాల్వెల్డ్ రచన ఏదంటే very very important Comparative Grammar of the Dravidian South Indian లాంగ్వేజెస్కు దీటైనదిగా మన కృష్ణమూర్తి గారు ఏం చేశారంటే ద్రావిడ భాషల తులనాత్మక అధ్యయనం అనే గ్రంథాన్ని కృష్ణమూర్తి గారు వెలువరించడం జరిగింది. ఏమంటే ఈ బిట్టు ఇది పలుసార్లు నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇలాంటివి రాబోయే మనం రాబోయే డిఎస్సిలో ఇలాంటి క్వశ్చన్స్ రావచ్చు. అందుకోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. నూట యాభై సంవత్సరాల నాటి కాల్వెల్డ్ రచన ఏది అనగా Comparative Grammar of the Dravidian South Indian Indian Languages. ఈ గ్రంథానికి కృష్ణమూర్తి గారు ఏం చేశారంటే ద్రావిడ భాషల తులనాత్మక అధ్యయనం అనే గ్రంథాన్ని కృష్ణమూర్తి గారు వెలువరించారు. అదండి. ఆ విధంగానే తర్వాత ఇతను ఇంకో కొన్ని అంశాలు చెప్పడం జరిగింది. వాటిలో కూడా ఆల్రెడీ ఇంతకు మునుపు మీరు చదివి ఉంటారు అనుకుంటా, పూర్వ మండలాలు, దక్షిణ మండలాలు, ఉత్తర మండలాలు. ఆ విధంగా వాటి నుంచి కూడా ఈ మధ్య జరిగిన ముప్పైవ తేదీ జరిగినటువంటి ఎస్సీ తెలుగులో ఒక బిట్టు రావడం జరిగింది. ఏమంటే గాబు అనే పదం ఏ మాండలికాన్ని ఏ మాండలిక ప్రజలు ఉపయోగిస్తారు? గాబు గాబో అనే గాబో అనే పదాన్ని ఏ మాండలిక ప్రజలు ఉపయోగిస్తారు అనగా కళింగం లేదా కళింగ ప్రాంత లేకపోతే పూర్వమండల ప్రాంతాల్లో ఉపయోగిస్తారు. ఒకసారి పట్టికను చూద్దాం. ఇక్కడైతే ఇక్కడైతే లేదు, కానీ డిఎస్సిలో వచ్చిందనమాట. వీటి గురించి ఒక బిట్ అనేది వచ్చింది. పూర్వ మండలం లేదా కళింగ కళింగం. ఆ విధంగానే దక్షిణ మండలం, దక్షిణ మండలం అంటే రాయలసీమ ప్రాంతం. ఆ విధంగానే ఉత్తర మండల ప్రాంతాలు తెలంగాణ. ఆ విధంగానే మధ్య మండలం కోస్తా జిల్లాలు అనమాట. వీటిలో ఉన్నటువంటి మోట అనగా ఈ మోట అనే పదాన్ని పూర్వ మండలం కళింగ ఆ ప్రాంత ప్రజలు ఉపయోగిస్తారు. ఆ విధంగానే దక్షిణ మండలం అంటే రాయలసీమ, ఇక్కడ కపిల అంటారు. ఆ విధంగానే ఇక్కడ ఉత్తర మండలం వారు మోట అంటారు. ఆ విధంగానే మధ్య మండలం వారు కూడా మోట అంటారు. తర్వాత నాగలి, నాగలి అనేది పూర్వ మండలం వారు అంటారు. ఆ విధంగానే రాయలసీమ వారు అయితే నాగేలి లేక మడక అంటారు. ఆ విధంగానే ఉత్తర మండలం వారు నాగలి అంటారు. ఆ విధంగానే మధ్య మండలం వారు వచ్చి నాగలి అంటారు. ఆ విధంగానే ఇక్కడ కళింగ మండలంలో వచ్చి పేడ అంటారు. ఆ విధంగానే మధ్య మండలంలో వచ్చి పేడ అంటారు. ఆ విధంగానే మనకి తెలంగాణ ప్రాంతం ఉత్తర మండలము తెలంగాణ ప్రాంతంలో మాత్రం పెండ అంటారు. ఆ విధంగానే కోస్తా అంటే మధ్య మండలం, మధ్య మండలం వచ్చి పేడ అంటారు. ఆ విధంగానే ఉండ, ఈ ఉండ అనే పదము ఇంతకు మునుపు డిఎస్సిలో రావడం జరిగింది రెండు వేల పన్నెండు. ఉండ అనేది ఉండ అనగా ఇది కళింగ మండలంలో ఈ పదాన్ని ఉపయోగిస్తారు. ఆ విధంగానే రాయలసీమ ప్రాంతంలో వచ్చి గాను లేదా గాలు అంటారు. ఆ విధంగానే ఇక్కడ ఉత్తర మండలంలో తీసుకుంటే గారే లేకపోతే గిర్ర లేకపోతే పై పయ్యే అంటారు. మనకి కోస్తా ప్రాంతాల్లో తీసుకుంటే అక్కడ చక్రం అంటారు, చక్రం అంటారు. ఆ విధంగానే ఇక్కడ అనపకాయ, ఈ అనపకాయ ఇవి కూడా ఇంతకు మునుపు ప్రశ్నాపత్రాల్లో గత డిఎస్సిలో రావడం జరిగింది. అనపకాయ అనే పదాన్ని పూర్వమండలం వారు వాడతారు. ఆ విధంగానే దక్షిణ మండలం రాయలసీమ ప్రాంతాలు సొరకాయ అంటారు. ఆ విధంగానే ఉత్తర మండలము అక్కడ ఏమంటారంటే ఆనగ్యం కాయ అంటారు. ఆ విధంగానే మధ్య మండలంలో కోస్తాంధ్ర ప్రాంతాల్లో వచ్చి సొరకాయ అంటారు. ఆ విధంగానే ఇక్కడ పూర్వ మండలము గోంగూర, ఇవి ఇంతకు మునుపు కూడా డిఎస్సిలో ఈ బిట్ రావడం జరిగింది. ఇంతకు మునుపు గోంగూర అనే పదాన్ని పూర్వ మండలం వారు ఉపయోగిస్తారు. ఆ విధంగానే గోగాకు అని దక్షిణ మండలం అనగా రాయలసీమ ప్రాంతాల వారు ఈ పదాన్ని ఇక్కడ పిలువ ఈ విధంగా గోగాకు అని పిలుస్తారు. ఆ విధంగానే ఉత్తర మండలం, ఉత్తర మండలము అంటే పుండికూర లేదా పుంటికూర, పుండికూర లేకపోతే పుంటికూర అంటారు. ఆ విధంగానే దక్షిణ మండలంలో వచ్చి దక్షిణ మండలంలో గొంకూర అంటారు. ఆ విధంగానే నెక్స్ట్ చోడి అని పూర్వ మండలం వారు అంటారు. ఆ విధంగానే లేకపోతే బహు లేకపోతే చోడు అంటారు. తర్వాత రాయలసీమ ప్రాంతాల వారు, రాయలసీమ అంటే దక్షిణ మండలం వారు వచ్చి రాగి అంటారు. ఆ విధంగానే ఉత్తర మండలం వారు తమిదే, తమిద, తైద అంటారు. ఆ విధంగానే మధ్య మండలం వారు తమిదే అంటారు. ఆ విధంగానే పూర్వ మండలంలో గమ్టి అంటారు, లేకపోతే గమ్టే అంటారు. ఆ విధంగానే నెక్స్ట్ దక్షిణ దక్షిణ మండలం వారు ఏమంటారంటే సద్దా అంటారు. అవి ఉత్తర మండలం వారు వచ్చి సజ్జ లేకపోతే సద్దా అంటారు. అవి ఇక్కడ పూర్వ మండలం వారు వచ్చి సజ్జ అంటారు. పూర్వ మండలం వారు గుణపం అంటారు. ఆ విధంగానే దక్షిణ మండలం వారు గడ్డపార లేకపోతే గడారు అంటారు. ఇక్కడ ఉత్తర మండలం వారు వచ్చి గడ్డపార లేకపోతే గడ్డ పలుగు, వీళ్ళు మధ్య మండలం వారు వచ్చి గడ్డ పలుగు లేకపోతే గడ్డపార అంటారు. ఆ విధంగానే పూర్వ మండలం వారు పూజు అంటారు, లేకపోతే పూదు అంటారు. ఆ విధంగానే ఇక్కడ దక్షిణ మండలం వారు కాడిమాను అంటారు, లేకపోతే కాడిమాకు అంటారు. ఉత్తర మండలం వారు వచ్చి కామ్డి అంటారు, లేకపోతే కాణి అంటారు, లేకపోతే కాని అంటారు. ఆ విధంగానే ఇక్కడ మధ్య మండలం వారు వచ్చి కాడి అంటారు. ఆ విధంగానే మరొకసారి చూసుకుందాం. పూర్వ మండలము, దక్షిణ మండలము, ఉత్తర మండలము, మధ్య మండలము. వీటి గురించి అంటే ఇంతకు మునుపు వీటి నుంచి ప్రశ్నలు రావడం జరిగింది. ఏవేవంటే అనగా నాగలి, నాగలి అనే పదాన్ని ఏ మండలం వారు ఉపయోగిస్తారు? నాగలి అనే పదమును పూర్వ మండలం వారు నాగలి అని పిలుస్తారు. ఆ విధంగానే దక్షిణ మండలంలో వచ్చి దక్షిణ మండలం వారు వచ్చి నాగేలి అంటారు, లేకపోతే మడక అంటారు. ఆ విధంగానే ఉత్తర మండలం వారు వచ్చి నాగలి అంటారు. ఆ విధంగానే మధ్య మండలం వారు వచ్చి నాగేలి అంటారు. తర్వాత ఇంపార్టెంట్ మాత్రం చెప్పుకుందాము. ఆ విధంగానే అనపకాయ, అనపకాయ వచ్చి పూర్వ మండలం అంటే కళింగ ప్రాంతం వారు అనపకాయ అంటారు. ఆ విధంగానే ఇక్కడ దక్షిణ మండలం తీసుకుంటే వీరు సొరకాయ అంటారు. ఆ విధంగానే ఇక్కడ మధ్య ఉత్తర మండలం తీసుకుంటే ఆనిగంకాయ అంటారు. ఆ విధంగానే మధ్య మండలం కోస్తా జిల్లాలు తీసుకుంటే సొరకాయ అంటారు. ఆ విధంగానే ఇక్కడ పూర్వ మండలం వచ్చి గోంగూర అంటారు. ఆ విధంగానే దక్షిణ మండలంలో వచ్చి రాయలసీమ ప్రాంతాల్లో గోకాకు అంటారు. ఉత్తర మండలంలో వచ్చి అనగా తెలంగాణ, ఇక్కడ వచ్చి పుండికూర లేకపోతే పుంటికూర అంటారు. ఆ విధంగానే మధ్య మండలంలో వచ్చి గోంగూర అంటారు. అది ఇంపార్టెంట్ అయినటువంటి మాత్రం చెప్పుకుందాం. Thank you.